ఇప్పుడు ఏపీలో జరిగిన మనం రీసెంట్ పరిణామాలు చూస్తుంటే వైసీపీ పార్టీ ఓడిపోయి టీడీపీ పార్టీ గెలవడం జరిగింది లాస్ట్ ఎలక్షన్‌లో.
అవును.
సో, లాస్ట్ మనం 5 ఇయర్స్‌లో చూసుకుంటే 2019 నుంచి 2024 వరకు మనం చూసుకుంటే జగన్ అనే వ్యక్తి చాలా మంచిగా పరిపాలించాడు. అంటే ప్రతి మధ్య తరగతి నిరుపేద కుటుంబానికి కూడా ప్రతి పథకం ఇంటి వరకు చేరేదాకా ప్రతి ఒక్కటి అందించాడు.
హ్మ్. హ్మ్.
మధ్య తరగతి అండ్ మిడిల్ క్లాస్ వాళ్ళకి ఏ లోటు రాకుండా ప్రతి ఒక్కటి వాళ్ళ ఇంటి దగ్గరికే డోర్‌కెళ్ళే వరకు ప్రతి ఒక్కటి చూసుకున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
సో, ఇప్పుడు ఉన్న ప్రభుత్వం చూసుకుంటే
హ్మ్.
కక్ష సాధింపు చర్యలు అంటే ఎవరైతే టీడీపీలో గతంలో మంత్రులుగా, ఎమ్మెల్యేలుగా పరిపాలించారో వాళ్ళ మీద కక్ష సాధింపులుగా, వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళని ఏదో విలన్‌గా చూపించడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, ఇప్పుడున్న ప్రభుత్వం ఏం చేస్తా ఉంది అని మనం రీసెంట్‌గా మనం చూస్తా ఉందంటే, వాళ్ళు ఏదైతే హామీలు ఇచ్చారో సూపర్ 6 అని చెప్పేసి ఏది ఇంప్లిమెంట్ అవ్వట్లేదు.
హ్మ్.
గతంలో జగన్ ఉన్నప్పుడు ఏదైతే ఆ పథకాలు వచ్చాయో అమ్మ ఒడి గాని, మిగతా ఏదైతే ఉన్నాయో అన్నీ కూడా సూపర్ సక్సెస్ అయ్యాయి.
హ్మ్.
ఇప్పుడు ఉన్న సూపర్ 6 కంప్లీట్ ఫెయిల్.
హ్మ్. ఓకే అన్న, ఇప్పుడు చాలా మంది ఏమంటున్నారంటే గత ప్రభుత్వ పరిపాలనలో ఓకే సంక్షేమ పథకాలు వచ్చాయి, పేదవారికి అన్ని అందాయి ఓకే.
Okay.
But రాష్ట్రం అభివృద్ధి ఎక్కడ, నిరుద్యోగులకు ఉద్యోగం ఎక్కడ, రాష్ట్రం ఎక్కడ అభివృద్ధి చెందింది, కంపెనీస్ వచ్చాయనే విధంగా చాలా మంది క్వశ్చన్ చేస్తున్నారు. సో దానికి ఏం చెప్తారు?
సార్, జగన్ ఉన్నప్పుడు కూడా కంపెనీలు వచ్చాయి. ఓకేనా? మన వైజాగ్‌లో కంపెనీలు వచ్చాయి.
హ్మ్.
అండ్ వేరే వేరే ప్రాంతాల్లో కూడా కంపెనీస్ వచ్చాయి.
హ్మ్.
ఓకేనా? చంద్రబాబు ఉంటేనే కంపెనీలు వస్తాయి, వేరే ప్రభుత్వం ఉంటే కంపెనీలు రావు అనేది అవాస్తవం. ఎందుకంటే గతంలో తెలంగాణ అండ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు చంద్రబాబు ఉన్నప్పుడు కంపెనీలు వచ్చాయి. రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కంపెనీలు వచ్చాయి. దానికంటే ముందు ఉన్న మంత్రులు కానీ ముఖ్యమంత్రులు ఉన్నప్పుడు, దాని తర్వాత చంద్రశేఖర్ రావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా కంపెనీలు వచ్చాయి. కంపెనీలు వస్తాయి, అభివృద్ధి జరుగుతూ ఉంటది, దాని పని అది వెళ్తా ఉంటది. చంద్రబాబు ఉంటేనే కంపెనీలు వస్తాయి, వేరే కంపెనీలు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణకి వస్తా అనేది అవాస్తవం. రాష్ట్రం డెవలప్మెంట్ అనేది రాను రాను జరుగుతుంది. బట్ మధ్య తరగతి అండ్ ఎవరైతే బడుగు బలహీన వర్గాలు ఉన్నారో వాళ్ళకి పుల్లిస్తేనే రాష్ట్రంలో ఒక స్టేబిలిటీ అనేది వస్తూ ఉంటది.
ఓకే అన్న, ఓవరాల్ గా ఏం చెప్తారు ఒక్క మాటలో?
నా సందేశం ఏంటంటే, నేనైతే టీడీపీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో వాళ్ళు చెప్పిన వాటికి చేస్తున్న వాటికి సంబంధం లేకుండా ఉంది. సో వైసీపీ ప్రభుత్వం గతంలో ఏవైతే హామీలు ఇచ్చావో దాంట్లో 99% అమలు చేసింది, అందరు సాటిస్ఫైడ్ ఉన్నారు. సో మళ్ళీ ఆ ప్రభుత్వమే నెక్స్ట్ ఎలక్షన్లో గెలవాలని చెప్పేసి నా సలహా ఉంది.